ఆ అరుణాచలేశ్వరుని యొక్క మంగళవాద్యాలు వింటే ఎంత పీస్ఫుల్గా ఉంది కదండి మైండ్. ముందుగా గణపయ్య దర్శనం చేసుకుంటూ రాజగోపురానికి వెళ్తున్నాం కదా, మనము అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి వెళ్తున్నాం పదండి. అంటే గిరి ప్రదక్షిణ చేసుకున్న ముందు చేసుకోవడానికి ముందు ఇదండి రాజగోపురము. రాజగోపురం దగ్గర మనము అంటే ముందుగా గణపయ్యని నమస్కారం చేసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా మమ్మల్ని కాపాడు తండ్రి, గిరి ప్రదక్షిణకు వెళ్తున్నామని చెప్పుకొని రాజగోపురం దగ్గరికి వచ్చాము. ఇదండి రాజగోపురము. ఆకాశాన్ని తాకినట్లు లేదు, విద్యుత్ కాంతులతో ఎట్లా మెరిసిపోతుందో కదా. రెండు కళ్ళు సరిపోవట్లేదండి చూడ్డానికి, అంత అద్భుతంగా ఉంది అక్కడ. ఆ అద్భుతాన్ని చూడ్డానికి ఇంకా నాలుగు కళ్ళు ఉంటే బాగుండు తండ్రి అని అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ మనము ఆ స్వామి వారికి చెప్పుకుంటున్నాం. గిరి గిరి ప్రదక్షిణ చేసే ముందు ఒక టెంకాయ కొట్టుకొని చక్కగా ఆ ఉంది కదండి హారతి కర్పూరం బిళ్ళ, ఆ అగ్నిలో వేసి హారతి ఇచ్చినట్లు భావించి ఆ తండ్రికి నమస్కారం చేసుకొని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఇది తూర్పు ముఖద్వారం అండి. అంటే రాజగోపురము నాలుగు ఉంటాయండి ఈ గిరి ప్రద గిరిలో. అంటే ఆ స్వామి గోపురాలు నాలుగు ఉంటాయి. ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర అనేవి నాలుగు ఉంటాయి. ఈ నాలుగు నుంచి ఎటు నుంచి అయినా ప్రదక్షిణ అనేది చేయొచ్చు. మెయిన్గా మనకి తూర్పు ముఖద్వారం సెంటిమెంట్ ఎవరికైనా మంచిది కాబట్టి తూర్పు నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ముందుగా ఇంద్రలింగము, ఇంద్రలింగం నుంచి స్టార్ట్ అవుతుంది. ముందుగా గణపయ్యని అక్కడ సేవించాం కదండి. అంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా మమ్మల్ని కాపాడుతండి గిరి ప్రదక్షిణలో అనేసి చెప్పుకొని మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఇంద్రలింగము, యమలింగము, నైరుతి లింగము, అగ్నిలింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము అనేవి ఎనిమిది లింగాలు ఉంటాయండి. ముఖ్యంగా అరుణాచలేశ్వరుడు అగ్నిలింగంగా ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి, ఈ టెంపుల్లో నాకు వెరైటీ అనిపించింది. ఇక్కడ ఆయిల్గా ఆయిల్ ఆయిల్ ఏమో అనేసి ముట్టుకొని చూస్తుంటే ఆయిల్ కాదమ్మా, ఇది ఒక పెయింట్ లాగా వేశారు అనేసి చెప్పారు. నేను ఆయిల్ అనుకున్నానండి అది. ఇక్కడ ప్రతి ఒక్క అడుగు అడుగు అడుగున ఒక అద్భుతం అండి. అడుగడుగు ఒక మంచి భావన, ఒక మంచి పాజిటివిటీ. నాకు ఎంత అసలు ఆ తండ్రి ఉన్న ప్లేస్లో ఎంత పాజిటివిటీ ఉందంటే అసలు చెప్పడానికి లేదండి. అసలు నాకు మాటలు రావట్లేదు. అసలు మీకు ఏ విధంగా నేను వర్ణించగలను? ఇంత చిన్న బ్రెయిన్కి ఇంత పెద్ద పుణ్యక్షేత్రం గురించి నేనేమని చెప్పగలను? నాకు ఒక్కటే భావన అండి, నా మనసుకు తెలిసింది నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ అడుగు పెట్టినంత మాత్రాన మనకి మంచి జరుగుతుంది జరగదని సెకండరీ అండి. ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. అడుగు పెట్టినంత మాత్రాన అన్న కదా, పెట్టాలి అంటే అదృష్టం ఉండాలండి. నా ఉద్దేశం అది. మెయిన్గా అదృష్టం ఉంటేనే, ఆ తండ్రి పిలిస్తేనే మనం అక్కడికి వెళ్ళగలుగుతామనేది మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది నిజమేనండి. మేము అనుకోకుండా జరిగిన ప్రయాణం అండి ఇది మాది. ఆ తండ్రి సంకల్పం చేశాను నేను, తండ్రి నిన్ను చూడగలనా అని అనుకున్నాను. అనుకున్న వన్ మంత్ కూడా పట్టలేదండి నాకు ఆ తండ్రిని చూడడానికి. అదండి నా ముఖ్య ముఖ్యమైన ఉద్దేశము అదృష్టం అని భావిస్తున్నాను నేను. ఎంతో అదృష్టం చేస్తే ఇంత పుణ్యం లభించదా అని అంటూ ఉంటారు. ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానో నాకు ఈ పుణ్యము ఈ అదృష్టం దొరికింది. ఇక్కడ ఇంకొక అదృష్టం ఏంటంటే మాకు గిరి ప్రదక్షిణ ఒక చేయడానికి ఏమి తెలియదండి. ఇక్కడ అగ్నిలింగము మీరు చూస్తూ ఉండండి, నేను మాట్లాడుతూ నేను చూసిన నాకు తెలిసిన భావాలు, నేను అనుభవించిన అద్భుతాలు అవన్నీ మీకు షేర్ చేస్తాను. ఇక్కడ అగ్నిలింగం అండి. మెయిన్గా మనకు అగ్నిలింగం ద్వారా ఆ తండ్రి మనకి ఇక్కడ దర్శనమిస్తాడు కదా. ఇక్కడ స్వామివారికి స్ఫటికాలు, స్ఫటికమాల, లేకపోతే కరుంగి మాలలు, ఇలాంటి మాలలు ఉన్నాయండి. అక్కడ రుద్రాక్ష మాలలు ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళు ధారణ చేసుకుంటున్నారు. అలా ఇక్కడ ఎక్కడైనా ఇక్కడ ఉంది చూడండి అగ్నిహోత్రం లాగా ఎప్పుడూ ఆ అగ్ని అక్కడ వెలుగుతూనే ఉంటుందంటండి. అదొక అద్భుతము. నెక్స్ట్ ఇక్కడ ఫారినర్స్ అండి, ఏం తెలుసండి ఫారినర్స్కి అసలు ఎంత అద్భుతం అండి. అక్కడ సేవ చేసుకుంటూ ఉంటున్నారండి. ఎంత గ్రేట్ అనిపించిందో నాకైతే. డ్రెస్సులలో ఎక్కడ స్లీవ్లెస్ కానీ పిచ్చి బట్టలతో కానీ ఎక్కడ నాకు కనిపించలేదండి. మంచిగా లంగా జా సారీ శారీ తోటి, లంగా ఓణిలతోటి, పంచలతోటి మగవారైతే అలా దర్శనం ఇచ్చారండి. వాళ్ళు ఎక్కడ చూసినా అక్కడ అట్లా కనిపిస్తూనే ఉన్నారండి. నాకు అక్కడ అదొక అద్భుతం అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి అడుగడుగున దేవాలయాలండి. ఒక ఐదు అడుగులు వేసామనుకో అక్కడ ఒక దేవాలయం. ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం అండి, ఆ స్వామి వారి ఆశ్రమము. అంటే ఇక్కడ ఒక మెయిన్గా నాకు అనిపించింది ఒకటండి, ఇక్కడికి వెళ్తే ఎటువంటి బ్రెయిన్లో మనకి వంద తిరుగుతూ ఉంటాయండి. ఏంటి ఇది చేయాలి, అది ఉంది, ఆ బాధ ఉంది, ఈ బాధ ఉంది. నెక్స్ట్ ఇక్కడ అడుగుపెట్టిన ఒక్క క్షణాన లేదండి అది. ఇదైతే నేను అనుభవించింది, సాక్షాత్తుగా అనుభవించానండి నేను. ఒక పాజిటివ్ మైండ్ ఒక్క ఫైవ్ మినిట్సే కూర్చున్నాంలే కానీ అసలు ఎంత బాగా అనిపించిందో, అక్కడ అంత పాజిటివిటీ ఉందా అని అనిపించిందండి మనసుకి. అసలు నాకు మీకు చెప్పడానికి రావట్లేదులే కానీ అనుభవిస్తేనే తెలుస్తుందండి ఏదైనా కూడా. రహ రమణ మహర్షుల వారి సమాధి అండి ఇది. ఆ తండ్రి సమాధిని కూడా దర్శించుకొని తను తవ్వించిన బావి అవి కూడా చూసామండి మేము. అసలు నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, అదృష్టం ఉంటేనే అక్కడ దాకా వెళ్ళగలుగుతాము అన్నది నిజమేనండి. ఇది ఖచ్చితంగా చెప్పగలను. కొంతమంది వెళ్తారు, దర్శనం చేసుకోలేక బయటకు వచ్చిన వారు కూడా ఉన్నారండి. చాలామంది విన్నాను నేను, అక్కడ వాళ్ళు చెప్పిందే నేను అనుకున్నాను. ఆ తండ్రి అదృష్టము అంటే ఆ తండ్రి చూపు కరుణ మన మీద ఉంటేనే అక్కడ దాకా వెళ్ళగలుగుతామా, నిజమేనా వీళ్ళు చెప్పేది అని అనిపించిందండి. నిజమేనండి, అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు దర్శనం చేసుకోకుండా వెళ్ళిన వారు కూడా ఉన్నారంటండి. నెక్స్ట్ ఇక్కడ స్వామి అంటే రమణ మహర్షుల వారు చేసిన పనులు, తను క్యాన్సర్తో చనిపోవడము, ఇవన్నీ ఒక పిక్చర్ రూపంలో ఇలా మనకి ఒక ఫొటోస్ మొత్తం ఇట్లా దర్శనమిస్తున్నాయండి. అంటే ఒక మ్యూజియం లాగా పెట్టారు. ఇలా చూస్తున్నాం ప్రదర్శన లాగా చూసి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆ బాబాయ్ గారు. అదొక అదృష్టం అండోయ్. ఆ బాబాయ్ గారు మాకు కలిసి ఈ తెలవనివన్నీ తెలుస్తూ చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఆ తండ్రి చేసిన గా కార్యాలు ఇలా ఉంటుందమ్మా, ఇక్కడ ఇలా ఉంటుంది, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్తూ ఉంటే అసలు మనకేమీ తెలీదు. ఫస్ట్ టైం అండి నేను వెళ్ళింది. గిరి ప్రదక్షిణ అంటే తెలీదు అసలు. ఇంకా తెలుసుకునేటి కొండంత ఉందండి అక్కడ. అసలు మనకి జీరో, మనం ఏం తెలుసుకోలేదు. తెలిసినవి కూడా జీరోనండి నాకు తెలిసిందైతే. ఇక్కడ కొంతమంది సంకల్పం అండి, తినకుండా వెళ్ళగలుగుతాము అని అంటే వెళ్ళొచ్చు. బాబాయ్ గారు అన్నారు తిని వెళ్ళొచ్చమ్మా, ఏ దోషం ఉండదు అన్నారు. ఇంకా సరే అనేసి కొంచెం ఎంత అండి ఒక కప్పు అంత చిన్న కప్పుడు అంత పెట్టారు. పెరుగన్నంతో తినేసి ఇక వెళ్దాము అనేసి అనుకున్నాము. ఇంకోటండి, ముఖ్యంగా చెప్పులు వేసుకొని వెళ్ళాలా వెళ్ళకూడదా, తిని వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే భావన ముఖ్యం కాదండి. ఏదైనా ఆ తండ్రి పైన మనస్సు కేంద్రీకరించి మన మనస్సు ఆ తండ్రి నామస్మరణ చేస్తూ వెళ్తే ఏది దోషం కాదండి. చెప్పులు వేసుకొని వెళ్ళిన వారు కొంతమంది ఉన్నారు, షూస్ సాక్సులు వేసుకొని వారు వేసుకొని వెళుతున్న వారు కూడా ఉన్నారండి. ఏం ఏంటంటే అది మన శరీరం ఎలా సహకరిస్తుంది అదండి ముఖ్యము. అసలు కొంతమందికి షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, పాపం నడవలేకపోతారు. ఏదైనా పుండు ఏదైనా గాయమైతే వాళ్ళకి తగ్గలేకపోతుంది. అలాంటి ఇబ్బంది పడేదానికంటే మనకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి నడుస్తుంటే అనే భావన మన శరీరం మీద మన మనసు కేంద్రీకరించి నడవడం వేస్ట్ అండి. ఇలాంటివన్నీ తోసిపుచ్చుకొని చక్కగా ఆ గిరిపైన ఆ శివయ్య ఉన్నాడు, ఆ తండ్రి మన బాధ మన నామస్మరణ ఆ తండ్రి నామస్మరణ వింటున్నాడని భావించి వెళ్తూ ఉంటే ఎటువంటి నొప్పులైన పటాపంచలు అవుతాయండి. సాక్ష్యం నేనేనండి. ఎందుకంటే నైన్ మంత్స్ రెస్ట్లో ఉండి ఒకసారి ఇంత ప్రయాణం చేస్తున్నానంటే మా వదిన వాళ్ళు మా వారు వీళ్ళంతా నడవగలుగుతావా సుధా అని అన్నారు. అట్లా నడిచేసరికి వాళ్ళందరూ అనుకున్నారనమాట, ఏంటంటే ఇంకా వాళ్ళకి ఉన్నాయి నొప్పులు బాధలు, శారీరకంగా ఒకరోజు ఉంటాయి, తెల్లారి వెళ్ళిపోతాయండి. ఆ తండ్రి దర్శనం చేసుకున్న మరుక్షణము బిఫోర్ అరుణాచలం ఆఫ్టర్ అరుణాచలం అనేది మన లైఫ్లో ఖచ్చితంగా ఉంటుందండి. ఇక్కడ యమలింగ దర్శనము, ఇక్కడ మన రాసుల్ని బట్టి ఏ లింగానికి దర్శనం చేసుకోవాలి, అభిషేకాలు చేసుకోవాలనేది ఇక్కడ రాసున్నాయండి. ఈ విధంగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఇంకో అద్భుతం అండి, ఇక్కడ చూడండి, ఇక్కడ సాధువు కనిపిస్తున్నారా? ఆ సాధువుని చాలాసేపు అబ్జర్వ్ చేస్తూ అక్కడ నిలబడిపోయాము మేము. ఏంటంటే నామస్మరణ చేస్తున్నాడు, శివయ్య అరుణాచలేశ్వర శివయ్య ఓం నమ శివాయ అని పంచాక్షర నామం చదువుతూ ఉన్నారు. అయితే మాకు అనిపించింది ఏంటంటే ఆయన భిక్షాటన చేయట్లేదు, ఏం లేదండి. ఆ చీకట్లో నిలబడిపోయాడు, ఆ మర్రి చెట్టు కింద చీకట్లో నిలబడిపోయి అలా ఉండిపోయి ధ్యానం చేస్తూ ఉండిపోయాడండి. అసలు అక్కడ ఉన్న అద్భుతాలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అసలే అబ్బా అసలు ఏదైనా నా మనసుకు తాకింది ఒకటేనండి లాస్ట్లో. అది ఏంటంటే గిరిపైన గిరిని చూసుకుంటూ ఆ తండ్రిని నమస్కారం చేసుకున్నప్పుడు నా మనసుకు ఒకటే బా ఒకటే అనిపించిందండి. అది మీకు షేర్ చేస్తున్నాను. నేను ఎవరికి చెప్పుకోవాలి అది అనేసి అనిపించిందండి. ఏంటంటే ప్రేమ అండి. ఆ తండ్రిని అంటే మనకి ఇష్టమైన వాళ్ళు, మనకు ఆత్మీయంగా మన మనసుకి తాకిన వాళ్ళు మన నుంచి విడిపోతే ఎంత బాధ అవుతుందో అంత బాధ, అంత ప్రేమ నాకు వచ్చిందండి. అది నాకు జరిగిన అనుభవం అండి మెయిన్గా. ఇక్కడ చూడండి ఫారినరు, తను ఏమనిపించింది, ఒకసారి ఫ్రంట్గా నడుస్తుంది, ఒకసారి బ్యాక్ ఆ గిరిని చూసుకుంటూ నడుస్తుంది. తనకు తెలిసినవి కూడా మనకు తెలవలేదనేసి తను ఫాలో అయ్యానండి నేనైతే. అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటున్నారండి అక్కడ.
కొంతమందికి తెలియని వాళ్ళు భజన చేసుకుంటూ స్వామివారి నామం స్మరణ చేసుకుంటూ అరుణాచలేశ్వర అనుకుంటూ ఆ స్వామిని తలుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఒక మంచి పాజిటివిటీ వైబ్ అనేది మన మనసుకు తాకింది. నాకు జరిగిన అద్భుతము అదేనండి. మనసులో ఎంతో బాధతో వెళితే పటా పంచలైపోయిందండి. స్వామివారి పాదాలను తాకి, తండ్రి మేము వచ్చాము నీ దగ్గరికి, నీ నీ బలము నీ సంకల్ప మా సంకల్పం మీ దాకా చేరుకుందా తండ్రి, మేము చేసుకున్న సంకల్పం అనిపించిందండి. నీ బలములో ఒక్క పావల వంతు మాకిస్తే ఈజీగా నడిచిపోతామని అనిపించిందండి నాకైతే. అంత పాజిటివిటీ వైబ్ అనేది నా మనసుకి, నా శరీరానికి మానసికంగా ఒక ధైర్యాన్ని ఇచ్చిందండి నాకైతే. ఇక్కడికి వచ్చేసరికి పది నిమిషాల తక్కువ ఎనిమిది నిమిషాల తక్కువ పది అయిందండి. ఇంకా ఈశాన్య లింగము కొంచెం దూరం అయితే మనకి ఇంకా లాస్ట్ ఈ లింగాలన్నీ దర్శనం చేసుకుంటూ మనకు అలసట అనిపించినప్పుడు అక్కడ కూర్చున్నాం అనుకోనండి, అలసట తీరిపోతుంది. సాక్షాత్తు ఇంద్రుడు, యముడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, వాయుదేవుడు సాక్షాత్ నిజంగా అక్కడ ప్రతిష్ఠించిన లింగాలండి అవి. అక్కడ కూర్చున్న కొద్దిసేపు ఎంత పీస్ఫుల్గా ఉందో మైండ్. ఇక్కడ సాయిబాబా అండి, అక్కడ స్వామిని దర్శించుకున్నాము. ఇక్కడ సూర్యలింగము. ఇంకా ఇట్లా మొత్తము పద్నాలుగు గంటలు జర్నీలో ఇవన్నీ వీడియో చేయడానికి నాకు కుదరలేదండి. ఇంకా ముఖ్యమైనవి అనేది చూపించుకుంటూ మీకు చెప్తూ ఉన్నాను. అక్కడ స్వయంగా మనము అనుభవించిన అనుభవమేనండి అది, మా మనసుకు తాకింది. మీ మనసుకు కూడా అలాంటి అనుభవం తాకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా వీలైతే ఒక్కసారైనా వెళ్ళొస్తే మనకు వి ముక్తి లభిస్తుందండి నా భావన. కొంచెం శారీరకంగా కాళ్ళు నొప్పులు అనేది వచ్చాయండి. అది జస్ట్ ఇంకా స్వామి మీద మనకు ఇంకా నిమగ్నం కాలేకపోతున్నామేమో అనేసి మా వదిన వాళ్ళు ఇట్లా ఒకసారి ఇట్లా మసాజ్ లాగా పెట్టించుకుందామమ్మా అని అంటే ఇలా పెట్టించారనమాట మా అన్నయ్య గారు. ఇలా అయిపోయింది. అది నొప్పులు తగ్గాయి అనుకో, మనకేమనిపి ఇంకా నొప్పులు బాడీలో ఉంటే ఇంకా నడవలేకపోతున్నామా అనేది వేరే ఆప్షన్ లేకోకుండా మనం రిలాక్స్డ్గా వెళ్ళిపోవాలండి. ఇక్కడ వాయులింగం కూడా దర్శనం చేసుకుని ఉన్నాము. ఇక్కడ ఫొటోస్ దిగే వాళ్ళు దిగుతున్నారు. మెయిన్గా అండి ఫొటోస్ వీడియోస్ పక్కన పెడితే ఆ స్వామి మీద మనము కేంద్రీకృతమై ఉండాలండి మన బ్రెయిన్. నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది ఆ స్వామి మీద ప్రేమ, భక్తి, ఆధ్యాత్మికత మొత్తము ఆ స్వామి మీదనే ఉంచి స్వామి నామస్మరణ చేసుకుంటూ గిరిపైన అమ్మ స్వామి ఇద్దరు కనిపిస్తున్నారని ఆలోచనతో మనం నడిచినట్లయితే ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. మనం ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటేనే ఇక్కడ దాకా వస్తామండి. ఇది మోక్ష మార్గము. మోక్ష మార్గంలో నుంచి బయటికి వెళ్ళలేమేమో, కొంచెం లావు ఉన్నవాళ్ళు, కొంచెం ఒళ్ళు ఉన్నవారు వెళ్ళమేమో అని భయపడుతూ ఉంటారు. ఏమీ కాదండి, చక్కగా ఎంతటి లావు ఉన్నవాళ్ళైనా చక్కగా ఫ్లెక్సిబుల్గా రావచ్చండి. ఇట్లా అడ్డంగా ఇట్లా క్రాస్గా తిరుక్కుంటూ రావాలి. ఇట్లా స్ట్రైట్గా రాకుండా ఇట్లా క్రాస్గా ఇట్లా వచ్చేసామనుకో ఏం కాదండి. మోక్ష మార్గం నుంచి రాగానే మన పాపాలన్నీ పటాపంచలు అయిపోయాయని భావన ఒకటండి. నెక్స్ట్ మో ముక్తి మార్గం కలు కలుగుతుంది అనేది ఒకటి. ఈ విధంగా అందరూ వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకోటి మెయిన్గా అండి, అక్కడ యంత్రాలు ఉంటాయండి. ఆ యంత్రాలు మన బాడీకి తగలడం వల్ల మన బాడీలో ఉన్న దోషాలు, ఏమన్నా రోగాలతో బాధపడిన వారు కూడా విముక్తి అవుతారని ఒక భావన అండి. అది భావన కాదు, నిజమేనండి. అక్కడ యంత్రాలు ఉన్నాయి, స్వామివారి పాదాలు కూడా అక్కడ ఉన్నాయండి.
అవి మన బాడీకి తగిలే విధంగా ఫ్లెక్సిబుల్గా మనం వెళ్తూ ఉంటే బాడీకి తగులుతూ ఉంటాయి. ఇది కూడా ఒక అదృష్టం అండి. ఇందులో నుంచి రావడం కూడా ఒక అదృష్టమే అని నేను భావిస్తున్నాను. ఇంకా మేము ఇలా అనేది మోక్ష మార్గం గుండా బయటకు వచ్చామన్నమాట. మా అన్నయ్య, లక్ష్మి మేమందరం ఇంకా వచ్చేసామన్నమాట. నెక్స్ట్ నాకు కలిగిన అనుభవం ఒకటేనండి, ఆ స్వామి ఆ స్వామి మీద మన బ్రెయిన్, మన మనస్సు అంతా ఆ స్వామి మీద పెట్టి, స్వామి మనతో నడుస్తున్నాడు, ఆ శివయ్య మనతో నడుస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు అనే భావనతో వెళ్ళండి. ఖచ్చితంగా మన మనసు ఎంత ప్యూర్గా ఉంటుందో మీకు తెలుస్తుందండి. అది అనుభవిస్తేనే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడ వృషభంతో ఒక విగ్రహం కనిపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి క్రాస్ తిరగాలి, రింగ్ రోడ్ నుంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోవడమేనండి. వెళ్ళిపోతే ఈశాన్య లింగం కనిపిస్తుంది. ఇది లాస్ట్ అండి, లింగం ప్రదర్శన దర్శనం చేసుకుంటే ఇక లాస్ట్ అనమాట. ఇక్కడ చూడండి, మేము ఇది ఎందుకు షేర్ చేస్తున్నాం, ఈ బాబాయ్ గారు మాకు లాస్ట్ దాకా చెప్తూనే ఉన్నారు ఆ దేవుడి మాటలు, ఇలా ఉండాలమ్మ ప్రవర్తన అనేది చెప్తూ ఉంటే మంచి మాటలతో మాది అనేది నడుస్తూ ఉంది. ఇక్కడ దండలు కనిపిస్తున్నాయి చూడండి కింద రోడ్డు మీద, అది శవాలను ఇక్కడ దహనం చేస్తూ ఉంటారంటండి. అంటే కాశీలో ఎలా ఎంత పుణ్యమో ఇక్కడ చేస్తే కూడా అంత పుణ్యం అంటండి. అందుకే శవాల మీద దండలు అవి తొక్కినా కూడా ఏ దోషం ఉండదమ్మా, ఏం కాదు తొక్కొచ్చు పర్లేదు అని అంటూ ఉన్నారు ఆ బాబాయ్ గారు. అలా చెప్పుకుంటూ ఇట్లా వెళ్తూ ఉన్నాము. ఇదండి మా గిరి ప్రదక్షిణ. పద్నాలుగు కిలోమీటర్లు ఏడింటికి స్టార్ట్ అవుతే మాకు ఇంకా రెండు అయిందండి. ఇలా నిదానంగా ఆ స్వామిని తలుచుకుంటూ వెళ్తే ఎటువంటి బాధ ఉండదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.